అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ప్రకృతి మనకి చాలా గొప్ప గురువు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా ప్రకృతి ఇచ్చేటటువంటి వరాల ఆధారంగా మనం జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. నీరు, గాలి, మనం తినడానికి ఆహారం, చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఇవన్నీ కూడా ప్రకృతి మనకిచ్చినటువంటి వరాలు. అంటే ప్రకృతి నిజంగా వరాలు ఇస్తే మనం చాలా దయగలిగి ఉంటాం ఆ ప్రకృతి పట్ల, చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఈ ప్రకృతి మనకు నేర్పేది ఏంటంటే సహనంగా ఉండటం ఎలా, సమతౌల్యంగా ఉండటం ఎలా, ప్రేమగా ఉండటం ఎలా అనేది ప్రకృతి నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అంశాలు. ఇదే ప్రకృతి నిజంగా న్యాయం కనుక చేయదలుచుకుంటే అది చాలా కఠినంగా ఉంటుంది. ప్రకృతికి నువ్వు ఏది ఇస్తే తిరిగి అది నీకు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉంది. మనం గౌరవించి ప్రకృతి ఇచ్చేటటువంటి ప్రతిదాన్ని సక్రమంగా సద్వినియోగపరుచుకుంటే చాలా బాగుంటాం. కానీ ఏ రోజునైతే ప్రకృతిని వినాశనానికి మనం గనక పనిచేస్తే ఆ ప్రకృతి చూపించేటటువంటి కోపానికి లేదా న్యాయానికి మనందరం కూడా బలవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు సమాజంలో చాలా విషయాలు మనం ఈ ప్రకృతిని మనం కాపాడుకోకపోవటం వల్ల జరుగుతున్నటువంటి నష్టాలే ఒక్కసారి ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. మనందరం కూడా చాలా అహంకారపూరితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. చాలా అహంకారం. నిజంగా ఒక్కసారి ఆలోచన చేస్తే ఈ ప్రకృతే కనుక లేకపోతే ఏ ఒక్కడి జీవితం కూడా ముందుకెళ్ళలేనటువంటి పరిస్థితి. మనం ఎంత గొప్ప వాళ్ళమైనా, ఎంత మేధావులమైనా, తెలివైనటువంటి వ్యక్తులమైనా, ఎంత బలం ఉన్నా, బలగం ఉన్నా, డబ్బున్నా ప్రకృతి ముందు అందరం కూడా దిగదుడిపే. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మట్టిలోంచి వచ్చినటువంటి మనం మట్టిలో కలిసిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రకృతి కనుక కన్నెర్ర చేస్తే ఏ ఒక్కడూ కూడా జీవించేటటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ ప్రకృతిని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా ప్రకృతి నేర్పినటువంటి పాఠాలని మనం ఎంతవరకు మన జీవితంలో ముందు తీసుకెళ్తా ఉన్నాం? నిజంగా సహనంతోనే ఉంటున్నామా? సహనం అనేది మనందరికీ ఉందా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. చిన్న చిన్న విషయాలకి కోపాలు తెచ్చుకోవటం, ఎదుటి వ్యక్తిని కష్టపెట్టాలనేటువంటి ఆలోచన, నష్టం చేకూర్చాలనేటువంటి ఆలోచన, నాశనం చేయాలనేటువంటి ఆలోచన, ఇవి అన్నీ కూడా సరైనటువంటిది కాదు. మనిషికి కావాల్సినటువంటి సహనం. నిజంగా ప్రకృతి ఎంత సహనంగా ఉంటుంది, మనం చేసేటటువంటి వినాశనం అంత ఎంత కాదు.
అడవులు నరికేస్తున్నాం, చెట్లు నరికేస్తూ ఉన్నాం, రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి, సారవంతమైనటువంటి భూములను నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి, విపరీతమైనటువంటి కాలుష్యం వెదజల్లుతూ, అంటే అభివృద్ధి పేరుతో నీటిని కలుషితం చేస్తూ, గాలిని కలుషితం చేస్తూ, పర్యావరణాన్ని ఎంత దారుణంగా దెబ్బతీస్తూ మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎంతో ఓపికతో, ఎంతో సహనంతో ఉంటుంది. నిజంగా ఆ ఓపిక నశించినప్పుడు జరిగేటటువంటి పర్యవసానాలు మనం కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. వరదలు, తుఫాన్లు మరి ఎంత బీభత్సాన్ని సృష్టిస్తాయో, భూకంపాలు ఎంత బీభత్సాన్ని సృష్టిస్తాయో, సునామీలు ఎంత బీభత్సాన్ని సృష్టిస్తాయో మనందరం కూడా చూసాం. అయినా కూడా నేర్చుకునేటువంటి పాఠాలని ప్రకృతి నుంచి నేర్చుకోవట్లే. అందుకని మనం అహంకారపూరితంగా ఉండకుండా ప్రకృతిని గౌరవిస్తూ, ప్రకృతి నేర్పినటువంటి పాఠాలని మనం ఆచరిస్తూ ముందుకు వెళ్ళినప్పుడు ఈ ప్రకృతి మన పట్ల దయ చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ దయ వల్ల మనందరం కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాని పక్షంలో ప్రకృతి న్యాయం చేస్తుంది. ఆ న్యాయాన్ని మనం తట్టుకోలేనటువంటి పరిస్థితులు, చాలా కఠినమైనటువంటి న్యాయం అవుతుంది అది. కాబట్టి ప్రకృతి నేర్పినటువంటి పాఠాలను గుర్తు చేసుకోండి. మనం కూడా అహంకారాన్ని విడిచిపెట్టండి. ఈ అహంకారంతోనే వస్తుంది ఈ ప్రకృతిని నాశనం చేయడం. ఎవరిని లెక్కలేని చేయ లెక్కలేనితనం, ఎవరిని లక్ష్య పెట్టినటువంటి పరిస్థితి, మనుషుల్ని లెక్క చేయనప్పుడు ఈ ప్రకృతి, నోరు లేనటువంటి ప్రకృతి మనం ఏం చేస్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఎవరికి వాళ్ళు ఎక్కడికెక్కడ ఈ ప్రకృతిని నాశనం చేసేటటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాం అందరం కూడా. సో మనం సరి చేసుకోవాలి. ప్రకృతి చాలా గొప్ప గురువు. ఆ గురువు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా బుర్రకెక్కించుకోవాలి. ప్రకృతి దయ కోసం మనం ప్రాకులాడాలి తప్పించి ప్రకృతి న్యాయం కోసం గనక మనం ఆలోచించకపోతే చాలా దారుణమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఎవరు ఎప్పుడు ఎలా పోతామో కూడా తెలియదు. అటువంటి పోయేటటువంటి మనుషులు ఎందుకింత అహంకారపూరితం, ఎందుకింత అజాగ్రత్త, అశ్రద్ధ, ప్రకృతి పట్ల మరి సరైనటువంటి ఆలోచన ధోరణి లేకపోవడం ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి ప్రకృతిని మనం ప్రేమిద్దాం, గౌరవిద్దాం. ప్రకృతి దయ కోసం అందరం కూడా ప్రయత్నం చేద్దాం తప్పించి ప్రకృతి యొక్క కోపానికి కనుక మనం గురైతే ఖచ్చితంగా దెబ్బతింటాం, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మనందరం కూడా కంకణం కట్టుకోవాలి. మన జీవితం ప్రకృతి మీద మాత్రమే ఆధారపడి ఉంది. మనం తినే తిండి దగ్గర నుంచి, మనం పీల్చుకునే గాలి దగ్గర నుంచి, మనం ఉపయోగించుకునే నీరు దగ్గర నుంచి నిజంగా ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఏ మనిషి జీవితం కూడా అసలు ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ విషయాల్ని మనం అర్థం చేసుకొని మనం ఆచరించడంతో పాటు భవిష్యత్తు బాగుండాలని అంటే పిల్లలు కూడా ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. మరి ముఖ్యంగా నీ వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి అని అంటే ప్రకృతి చెప్పినటువంటి పాఠాలు ఏదైతే ఉన్నాయో, సహనంగా ఉండటం, ప్రేమగా ఉండటం, ఏ దేన్నైనా సరే భరించగలిగినటువంటి స్థాయిలో ఉండగలగటం, మరి ముఖ్యంగా సమతౌల్యంగా ఉండగలగటం, అతిగా వెళ్ళిపోకుండా, అహంకారపూరితంగా వెళ్ళిపోకుండా వాస్తవాన్ని గ్రహించి వాస్తవంలో బ్రతుకుతూ, మన జీవితం అసలు చిన్న గాలి బుడగలాంటిది, ఎప్పుడు పేలిపోతుందో కూడా తెలియదు. అటువంటి జీవితంలో మనం ఎందుకుంత అహంకారం, ఎందుకింత కోపాలు, ఎందుకింత కక్షలు కార్పణ్యాలు, ఎందుకింత స్వార్థాలు, వీటన్నిటిని కూడా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఈ విషయాలన్నింటినీ గమనించి పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ, ప్రకృతిని గౌరవించుకుంటూ, ప్రకృతి కోపానికి గురవకుండా ముందుకు జీవనాన్ని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అది అత్యంత అవసరమైనటువంటి బా మనందరూ కూడా భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాలను గమనించి మీరు కూడా ఆ విధమైనటువంటి దిశగా ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.